కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని పలు కార్మిక సంఘాలు ఆధ్వర్యంలో మహాధర్నా చేపట్టారు. ఇక మున్సిపల్ కార్యాలయం నుండి పాత బస్టాండ్ మీదుగా ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ కార్యాలయం అధికారికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, పెరిగిన వేతనాలను కూడా వెంటనే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఏఐటీయూసీ జిల్లా కార్మిక సంఘ కార్యదర్శి ఎండి ఉస్మాన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు సుతారి రాములు, మున్సిపల్ కార్మికులు సంఘం నాయకుడు బర్లా లక్ష్మణ్, ఐఎఫ్టియు అధ్యక్షులు చింతా భూమేశ్వర్, ఏఐటియుసి రామిళ్ల రాంబాబు, మున్సిపల్ బీడీ కార్మికులు శ్రీకాంత్, వాజీద్, నర్సయ్య, పోచయ్య, పోసెట్టి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు పట్టుకోపోరు దాన్ని. అటు ఉన్నారు కదా, సరే పోనీ.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలియవలసిందిగా
పట్టుకుంటాను పోయింది లే.
మీ ద్వారా ప్రభుత్వాలకు తెలియజేయాలని చెప్పి మరోసారి
సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడ, సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడ.
కార్మిక సంఘాల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
చేయొచ్చు.
నశించాలి కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, నశించాలి కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక చట్టాల వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి, కార్మిక వ్యతిరేక విధానాలు జయప్రదం చేయండి. ఆగస్టు 9, 10 జరిగే మహాధర్నాలను, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే ఆగస్టు 9, 10 జరిగే మహాధర్నాలను, 9, 10 జరిగే మహాధర్నాలను, సమాన పనికి సమాన వేతనం, కార్మికులందరి పర్మనెంట్, కార్మికులందరి పర్మనెంట్, కానీ రిటైర్మెంట్ అయిన తర్వాత ఇచ్చే కనీస పెన్షన్ 10,000 రూపాయలు.
వ్యాప్తంగా 9, 10 ఆగస్టు 2023న మహాపడావ్ మహాధర్నా కార్యక్రమాన్ని నిర్ణయించడం జరిగింది. ఈ రోజు 9వ తారీఖున మెట్పల్లి ఆర్డీఓ కార్యాలయము మహాధర్నా విజయవంతంగా కొనసాగుతున్నది. రేపు కూడా ఈ మహాధర్నా విజయవంతంగా కొనసాగాలని చెప్పి కార్మికులకు పిలుపు ఇవ్వడం జరుగుతున్నది. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసికట్టుగానే ఇవాళ కలిసికట్టుగా కార్యక్రమాలు రూపొందించుకొని కార్మికులకు, ఉద్యోగులకు నష్టదాయకమైన కార్మిక చట్టాల్ని తీసుకురావడం జరుగుతున్నది. 44 కార్మిక చట్టాల్ని 4 కోడ్లుగా మార్చి వాటిని యాజమాన్యానికి అనుకూలంగా మార్చడం అనేది జరిగింది. వాటిని రద్దయ్యేంత వరకు కూడా తీవ్రంగా దేశవ్యాప్తంగా పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తున్నాం. అట్లాగే పబ్లిక్ సెక్టర్, ప్రైవేట్ సెక్టర్ అని రెండు విధాల్లో కార్మిక ఉద్యోగులు పనిచేస్తున్నారు. పబ్లిక్ సెక్టార్ని నిర్వీర్యం చేయడానికి మొత్తం పబ్లిక్ సెక్టర్లో పనిచేసే ఉద్యోగ కార్మికులకు జీతభత్యాలు ఇవ్వకుండా అవుట్ సోర్సింగ్ అని, కాంట్రాక్ట్ పద్ధతి అని, ఇంకా ఇతరత్ర పద్ధతుల ద్వారా జీతభత్యాలు తగ్గించేసి వారికి ఇచ్చే వేతనము పర్మనెంట్గా ఉన్న వాళ్ళకంటే తక్కువ ఇచ్చి కొనసాగిస్తున్నారు. దానికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది.